బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి సొరకాయతో బజ్జీలు వేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చి బియ్యపిండి. అంటే మనకి కొలతలు ఏం లేవు, కొలతలతో కాదు. ఇదిగోండి, ఈ కప్పుతో తీసుకున్నా నేను. ఈ కప్పుతో ఒక కప్పు. మనం ఇంట్లో ఎంతమంది తినాలి అనుకున్నప్పుడు మనం దాన్ని బట్టి చూసి వేసుకోవడమే. ఇది వచ్చి కార్న్ఫ్లోర్, ఇది 2 స్పూన్లు వేద్దాం. ఇదిగోండి సాల్టు, వాము, కారం, కొద్దిగా తినే సోడా, ఓకేనా? ఇవన్నీ మనం దీంట్లో వేసి కలిపేసుకుందాం. కొంచెం వాము, సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకోవటమే, కొంచెం కారం, ఇది తినే సోడా కొంచెం వేస్తున్నా. ఇదిగోండి కొద్దిగా పసుపు కలర్ కోసం. శనగపిండి వాడట్లేదు దీంట్లో, ఉట్టి వరిపిండితోనే మనం బజ్జీలు వేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి మనం, బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది అయితే బాగుంటుంది. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి మనం. కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేడి చేసి ఇదిగోండి వేడి చేసిన ఆయిల్ 2 స్పూన్లు వేసుకుందాం మనం దీంట్లో. చాలు. వేడిగా లేదా? ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొద్దిగా వాటర్ పోసుకొని మనం చేత్తో కలుపుకుందాం. ఇదిగోండి ఒకసారి చూడండి, ఒకసారి సాల్టు, వాము, కారం, తినే సోడా, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, అంతే. ఇవన్నీ కలిపేసుకుందాం.
ఓకేనా? ఇప్పుడు దీన్ని వాటర్ పోసుకొని చక్కగా కలుపుకోవాలి మనం. బజ్జీల్లాగా నేనండి, బజ్జీలు వేసుకోవటమే. సొరకాయతో బజ్జీ, అరటికాయ బజ్జీ, సొరకాయ బజ్జీ అంటాం కదా, అలాగే సొరకాయ బజ్జీ. ఈ జారుగా ఉండాలి పిండి. ఇలా కలుపుకొని ఇదిగోండి కరివేపాకు కూడా సన్నగా తరిగింది వేద్దాం. చూసారుగా, ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు సొరకాయ సంగతి చూద్దామే. సొరకాయ చూపించే కదా, అది ఆనపకాయ. ఇలా చెక్కు తీసేసి ఇప్పుడు మనం అరటికాయ ఎలా సన్నగా తరుక్కుంటామో అలా తరుక్కోవాలి. ఇలా లేత సొరకాయ తీసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి సొరకాయ ముక్కలు అయితే ఇదిగో ఇలా కట్ చేసుకోవాలి ఈ సైజులో. ఆయిల్ పెట్టాను స్టవ్ మీద, ఆగిందండి. ఇప్పుడు మనం సొరకాయ బజ్జీలు అయితే ఆయిల్లో వేసేద్దాం. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. లోన ఉడకాలి కదా, సొరకాయ ముక్క ఉడకాలి కదా, అందుకని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇదిగోండి సొరకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కావాలంటే శనగపిండితో వేసుకోవచ్చు, నేను వరిపిండితో వేస్తున్నాను. సూపర్గా ఉంటాయి. అంటే ఉబ్బి ఉబ్బి లావుగా అవుతాయి కదా, అందుకని శనగపిండితో ట్రై చేయండి. హెల్దీగా ఉంటుందని వరిపిండితో వేస్తున్నా. స్లోగా ఒకవైపున కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. అంటే సొరకాయ కదా, వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి స్లోగా కాలనివ్వాలి, అప్పుడు కరకరలాడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూసారుగా సొరకాయ బజ్జీలు. శనగపిండి అయితే అందరికీ పడదు కదండి ఇంట్లో, అందుకని నేను ఇలా ట్రై చేశాను. ఎలా సొరకాయతో చూసారా? ఇదిగోండి ఒకసారి ఇక్కడ చూడండి.
సొరకాయ కూడా ఉడికిపోయింది. ఇలా చాలా బాగున్నాయండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా చేసామనుకో చాలా బాగా సంతోషపడతారనమాట. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సొరకాయతో బజ్జీ, శెనగపిండి లేకుండా.
సూపర్ ఉన్నాయండి.
కరకరలు ఆడుతున్నాయి తింటుంటే. లోన మెత్తగా ఉడికిపోయింది. ఏంటది? సొరకాయ, అదే ఆనపకాయ. ఓకేనండి, చాలా బాగున్నాయి.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.